T twenty world కప్లో స్వల్ప స్కోర్ల వద్ద ఉత్కంఠభరిత మ్యాచ్లు కొనసాగుతున్నాయి. సోమవారం నాసా కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన దక్షిణాఫ్రికా Bangladesh పోరులో కూడా తక్కువ స్కోర్లే నమోదయ్యాయి. హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో South Africa నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే Dead ball rule దక్షిణాఫ్రికాకు వరంగా, Bangladeshకు శాపంగా మారింది. ఇదే ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. మొదట బ్యాటింగ్ చేసిన South Africa ఇరవై ఓవర్లలో నూట పదమూడు పరుగులే చేసింది. ఆ జట్టులో క్లాసెన్ నలభై ఆరు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక Bangladesh బౌలర్లలో హసిన్ షకీబ్ మూడు వికెట్లు, తస్కిన్ అహ్మద్ రెండు వికెట్లతో సత్తా చాటారు. అనంతరం ఛేదనలో Bangladesh నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట తొమ్మిది పరుగులకే పరిమితమైంది. ఆ జట్టు బ్యాట్స్మెన్ తౌహీద్ ముప్పై ఏడు పరుగులతో రాణించాడు. ఇక కేశవ్ మహారాజ్ మూడు వికెట్లు, నోకియా రెండు వికెట్లు, రబడా రెండు వికెట్లతో South Africa విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఛేదనలో Bangladesh యాభై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో బ్యాటింగ్ వచ్చిన తహ్మద్ Mahmudullah ఇరవై పరుగులతో రాణించాడు. ఈ నేపథ్యంలోనే ఆ జట్టు ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం కూడా చేశాడు. దీంతో బంగ్లా విజయ సమీకరణం చివరి నాలుగు ఓవర్లలో ఇరవై ఏడు పరుగులుగా మారింది. కాగా బార్టుమన్ వేసిన పదిహేడు బ్యాట్లకు తగిలి పైన్ లెగ్ మీదుగా బౌండరీకి వెళ్ళింది. ఇక South Africa ఎల్బీగా అప్పీల్ చేయగా అంపైర్ అవుట్గా ఇచ్చాడు. అనంతరం తౌహీద్ రివ్యూకి వెళ్ళాడు. సమీక్షలో నాట్అవుట్గానే తేలింది. కానీ బంగ్లా స్కోర్ బోర్డులో నాలుగు పరుగులు జత కాలేదు. దానికి కారణం ఏంటంటే అంపైర్ తొలుత ఎల్బీడబ్ల్యూగా అవుట్ ఇచ్చి ఆ తర్వాత రివ్యూలో not out అని తేలితే దాన్ని డెడ్ బాల్గా పరిగణిస్తారు. బ్యాటింగ్ చేసే జట్టుకు ఎలాంటి స్కోరు ఇవ్వరు. ఉదాహరణకు ప్యాడ్లకు తగిలిన బంతి తర్వాత ఓ బ్యాటర్ సింగిల్ తీశాడు. ఈలోపు అంపైర్ అవుట్గా ప్రకటించాడు. అనంతరం బ్యాటర్ రివ్యూకి వెళ్ళి not out అని తేలినా ఆ తీసిన ఒక్క పరుగు కూడా స్కోర్ బోర్డులో నమోదు కాదు. అంతేకాదు ఆ బంతిని కూడా కౌంట్ చేస్తారు. ఇలాంటి సందర్భాల్లో బ్యాటింగ్ చేసే జట్టుకు నష్టం వాటిల్లుతుంది. సరిగ్గా దక్షిణాఫ్రికా మ్యాచ్లో కూడా Bangladeshకు అదే పరిస్థితి ఎదురైంది. అంపైర్ అవుట్ అని ప్రకటించడంతో లెగ్ బై రూపంలో రావాల్సిన నాలుగు పరుగులను బంగ్లా కోల్పోయింది. ఈ మ్యాచ్లో అంతిమంగా Bangladesh నాలుగు పరుగుల తేడాతోనే ఓటమి పాలవడం గమనార్హం. కాగా తౌహీద్ కాసేపటికే అంపైర్ కాల్తో రబడా బౌలింగ్లో అవుట్ అవ్వడంతో బంగ్లా కొంపముంచింది. మొత్తంగా బంగ్లా టైగర్లు దురదృష్టవశాత్తు మ్యాచ్ను కోల్పోయారు.